Welcome to APTODAY NEWS. Gajapathinagaram నియోజకవర్గం Janasena పార్టీ ఇంచార్జ్ శ్రీ మర్రాపు సురేష్ గారు ఆధ్వర్యంలో బొండపల్లి మండలం కో కన్వీనర్ గుద్దుల పైడిరాజు జానీ, కొత్తపాలెం పంచాయతీ జీడిపాలెం గ్రామం మాజీ సర్పంచ్ దాట్ల సింహాచలం, వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్లు దాట్ల పైడమ్మ, రాంబాబు శంకర్ గౌరీ లక్ష్మి, సింహాచలం దిలీప్ ఆదిలక్ష్మి, రాంబాబు శంకర్ గౌరీ లక్ష్మి, అప్పన్న బాబు గ్రామానికి చెందిన 30 మంది జనసేన పార్టీలో చేరిక. సురేష్ గారు మాట్లాడుతూ అవినీతి అరాచకం పోవాలి, అభివృద్ధి సంక్షేమం రావాలి అని నినాదిస్తూ గ్రామాల్లో వైసీపీకి షాక్ ఇచ్చిన నాయకులు ఎన్నికలకు ముందే చేతులెత్తేసే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సమిష్టిగా భారీ విజయం వైపు దూసుకెళ్తున్న Janasena టీడీపీ శ్రేణులు శ్రీ చంద్రబాబు, శ్రీ పవన్ కళ్యాణ్ గార్ల నాయకత్వంలో రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జరగడం ఖాయం. వారందరికీ Janasena కండువా వేస్తూ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో Janasena పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ రవికుమార్ మిడతానా, బొండపల్లి మండల కో కన్వీనర్ కోసూరు అప్పన్న దొర, పైడే రాజు, బాలాజీ, భాను, అశోక్, అనిల్, మహేష్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహేష్ అండ్ బాబు ఈరోజు మా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ జనసేన పార్టీకి ఆకర్షితులై కొత్తపాలెం పంచాయతీ సీడిపాలెం నుంచి మాజీ సర్పంచ్ దాట్ల సింహాచలం గారు, అలాగే వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్లు అయినటువంటి దాట్ల పైడమ్మ, అలాగే రాంబాబు, బాలాజీ, దిలీప్, మహేష్ అని చెప్పేసి బాబు, వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విసుగు చెంది ఈ ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి ఈ వైఎస్ఆర్సీపీకి ధీటుగా ఎదుర్కొనే పార్టీ ఎప్పుడైనా ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ అని వాళ్ళు నమ్మి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. అయితే ఈరోజు టీడీపీ అభ్యర్థి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పటికీ జనసేన సిద్ధాంతాలు నచ్చి వచ్చారు కాబట్టి మేము జనసేనలో వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. రేపు ఉమ్మడి అభ్యర్థి కోసం మేము పనిచేస్తాం. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మా కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దాని దిశగా ఈ గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ అప్పలనరసని ఓడించే పని మీద మేము పనిచేస్తాం. మా కార్యాచరణ ఉమ్మడి అభ్యర్థితో పాటుగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కానీ రేపు పొద్దున్న బూతులు సీలేసేంత వరకు కూడాను మేము వివిధ రకాలుగా బ్యాచ్ల వారీగా వాళ్ళ వాళ్ళ పనిని విభజించి గెలిపే లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పేసి మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. దాన్ని పిలవట్లేదంటే ఏంటి మీటింగ్లుగా?
మీరు వెయిట్.
అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన కొత్త అయినా ఎవరు జన సైనికులు ఎవరు సీనియర్స్ అనేది కొంత తెలియకపోవడం వల్ల కూడా అలాంటి జరిగే అవకాశం ఉంది. రేపు మేము యాక్చువల్గా రేపు 24నే మీటింగ్ పెట్టి మా జన సైనికుల యొక్క పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని కారణాల రీత్యా దాన్ని 31కి దాన్ని పోస్ట్ పోన్ చేసాం. 31వ తారీఖున గజపతి నగరం నియోజకవర్గం 5 మండలాల్లో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా ఇక్కడ వేదికను ఏర్పాటు చేసి ఇదే పార్టీ కార్యాలయంలో ఆ రోజు వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. మండలాల వారీగా మేము కన్వీనర్స్ అని, కో కన్వీనర్స్ అని, అలాగే విలేజ్ కార్యదర్శులు అని చెప్పేసి మేము ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రేపొద్దున ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్ గారు ఉన్నారో శ్రీనివాస్ గారిని కూడా పిలుస్తాము. పిలిచి మా కార్యవర్గం ఇది, వీళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇది ఏ రకంగా ఉండాలి, ఎమ్మెల్యే అభ్యర్థి అవ్వాల్సిన వ్యక్తి ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు, గౌరవం ఇవ్వకపోవడం అనేది ఏమి ఉండదు. బట్ ఏంటంటే జనాలు ఎక్కువ మంది అనేటప్పుడు ఎప్పుడైనా ఒకటి వారం మిస్ అయితే దాన్ని తప్పుగా అనుకుంటే కూడా అది మా జన సైనికులు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చూసి చూడనట్టు పోవాలి. మరీ తెలిసి ఎవరికైనా అగౌరవపరిచారంటే ఆ రోజు నేనే ముందుండి మాట్లాడతాను, అది ఎవరైనా మాకు అనవసరం. ముందు మా జన సైనికుల మనోభావాలు, మా జన సైనికులే మాకు ఇంపార్టెంట్. పార్టీ ప్రెసిడెంట్ గారు పిలుపునిచ్చారు, కలిసి వెళ్తున్నాం కాబట్టి మిత్రధర్మం పాటించడం అనేది నా బాధ్యత, అలాగే నాతో ఉన్న నా జన సైనికుల బాధ్యత కూడా. దానికి ఎటువంటి ఇబ్బంది ఏముండదు అండి. అలాగే గ్రామంలో ఇంచుమించుగా గ్రామం మొత్తం అండి, సీడిపాలెం గ్రామం అంతా కూడా ఈరోజు Janasena లో జాయిన్ అవ్వడం జరిగింది.
గ్రామం మొత్తం.
ఎందుకంటే అది అక్కడ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు అవ్వచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఆ విలేజ్ అంతా కూడా మాకు జాయిన్ అవ్వడం జరిగింది. కొత్తపాలెం పంచాయతీ ఇది నాకు తెలిసి.